ఇది చేయలేడు ఆయన. So that's the reason it is the true love. It is holy and sublime, పవిత్రమైనది అది. ఈ దినాల్లో ప్రేమకు, అందుకే చెప్పాను, ఈ ప్రేమకు ఒక అర్థం అనేది లేకుండా అయిపోయింది. ఎక్కడ చూసినా word they use more, but దానికి ఒక మీనింగ్ అనేది లేకుండా వెళ్ళిపోయింది. అండ్ మరి ముఖ్యంగా ఈ సోషల్ నెట్వర్క్ అనేది వచ్చేసి, లేక సోషల్ లైఫ్ అనేది ఎక్కువ అయిపోయి దీంట్లో ఏమైపోయిందంటే ఈ ప్రేమ అనే దానికి అసలు అర్థం లేకుండా వెళ్ళిపోతూ ఉంది. ఒకవేళ ప్రియమైన వీక్షకులారా, ఒకవేళ యవనస్తులారా, ఒకవేళ మీరు వీక్షిస్తుంటే be careful about the definition of true love. ఈ ప్రేమను మిస్యూజ్ కానీ అబ్యూజ్ కానీ చేయకుండా ఏ విధంగా దేవుని సన్నిధిలో ఈ ప్రేమను మీరు నేర్చుకోవాలో నేర్చుకోవటానికి దేవుడు ఈ దినం ఈ యొక్క ప్రోగ్రామ్ను పెట్టాడు. ఈ ప్రేమకు కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అసలైన ప్రేమ క్వాలిటీస్ ఉన్నాయి. Let's read few qualities from the Bible, ఎందుకంటే this is our main topic కాబట్టి let's spend little bit time on this. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, ఈ మొదటి పత్రికను దీని ఏమన్నారంటే ప్రేమ అధ్యాయం అన్నారు. ప్రేమ అధ్యాయం 13వ అధ్యాయాన్ని ప్రేమ అధ్యాయం అన్నారు. 4వ వచనం నుండి దాదాపుగా 8వ వచనం వరకు 16 క్వాలిటీస్ అందులో ఉన్నాయి. 16 క్వాలిటీస్ ఆఫ్ మన సబ్జెక్ట్లో అంటే అన్నాం కదా, నిజమైన అస్సలైన లేక పవిత్రమైన ప్రేమ ఏది అని అంటే ఈ ప్రేమ మనం చూస్తాం. ఇక్కడ ఏమంటుందంటే ప్రేమ దీర్ఘకాలము సహించును. It's not, అంటే దీనికి టైం బౌండ్ అనేది లేదు. ఇక దానికి దీర్ఘకాలం అంటే ఎంతకాలమో మనకు అర్థం కాదు. So that is the kind of love, దీర్ఘకాలము సహించును. మనం ఒకవేళ ఆలోచనలు లేకపోతే మన పరిస్థితులు ఏది ఏ విధంగా కూడా అది సహిస్తూంటుంది. ప్రేమ దయ చూపించు. It's a kind. ఆ దయకు ఆపోజిట్గా ఒకవేళ మనం ఉంటే క్రూరత. ఈ లోక సంబంధమైన ప్రేమలు ఎన్నో చూస్తుంటాం. ఆ వ్యక్తి బలవంతం చేస్తాడు ప్రేమించడానికి, ప్రేమించకపోతే చంపేసిన కేసెస్ ఎన్నో ఉన్నాయి. But here this love is a very kind. దేవుని ప్రేమ మత్సరపడదు. తర్వాత ప్రేమ డంబముగా ప్రవర్తించదు.
డంబంగా ప్రవర్తించదు.
అంటే తనను గురించి ఎక్కువ బడాయిలు చెప్పుకునే ప్రేమ కాదు ఇది. ఆ తర్వాత ఈ ప్రేమ ఉప్పొంగదట. It will not puffed up. ఊరికేనే అంటే మునిగ చెట్టు మీద ఎక్కిస్తామంటే ఎక్కుతారు కదా, అట్లాంటి ప్రేమ కాదు ఇది. This is very standard love. ఆ తర్వాత ఏముంటుందంటే అమర్యాదగా దాంట్లో చూడండి, ఇప్పుడు మనం we just compare చేస్తాం, ఎందుకంటే వీక్షకులు అందరు దీన్ని వింటున్నారు కాబట్టి. ఇప్పుడు ఈ లోక సంబంధమైన ప్రేమ అమర్యాద. అమర్యాద అంటే నో రెస్పెక్ట్. ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వానికి ఎటువంటి రెస్పెక్ట్ అనేది లేకుండా, ఆ స్త్రీలకు ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వకుండా, ఈ దినాలు ఎంత భయంకరంగా ఆ యొక్క ప్రేమ వెళ్ళిపోతుంది అని అంటే, all that they wanted to get something out of other person. But whereas God's love, అది దాంట్లో అమర్యాద, it's a very perfect discipline, respectable love, respectable. ఇంకా ఏముంటుందంటే స్వప్రయోజనమును విచారించుకొనదు. దీంట్లో ఉండే అసలైన ప్రేమలో ఉండే క్వాలిటీ ఏంటంటే తన సొంత, it is not selfish. But వేరే అదర్ లవ్, వేరే విషయాలుంటే నేను ఇందాక అన్నాను కదా, నాకేం దొరుకుతుంది, what can I get, but here what can I give. This is the difference between that love and this. నేను ఏమి ఇవ్వగలను ఆ వ్యక్తికి. So it is a sacrificial love, it is sacrificial love. ఆ తర్వాత ఇంకా ఏముంటుందంటే త్వరగా ఇరిటేట్గా. ఈ ప్రేమ అనే ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు ఎంతో తక్కువ పడ్డ వారంగా కనిపిస్తాం, ఎంతో తక్కువ పడ్డ. ఎందుకంటే this is the true love. ఒకవేళ ఈ ప్రేమనే గనక మానవులలో ఉంటే అసలు పేచీలే లేవు, ఈ లోకమే ఒక స్వర్గలోకంగా మారిపోద్ది. అంటే దేవుని యొక్క ఆ ప్రేమ చేత నింపబడిపోద్ది. There won't be any wars, there won't be any ఈ అజిటేషన్స్ అనేవి ఉండదు, లేకపోతే ఈ రకరకాలైన సమస్యలు అస్సలే ఉండవు. Because that love always thinks about other person, and it will never be irritated. త్వరగా కోప్పడదంటాడు. అపకారమును మనస్సులో ఉంచుకోదు, రివెంజ్ టైప్. నా ఓకే, నువ్వు ఒక మాట అంటే నేను రెండు మాటలు అనాల్సిందే, సేర్కు సవా సేర్, ఇది హైదరాబాద్ భాష. వేరాజ్ అ ట్రూ లవ్ అది మనసులో పెట్టుకోదు అపకారం. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషిస్తుంది. సత్యం అనే దానికి ఒకవేళ ఈ కాలాల్లో it is a very rare, ఎందుకంటే సత్యం అనేది లేదు ఇప్పుడు, అంత అబద్ధం, లేకపోతే దుర్నీతి, మోసం, అలాంటి ఇష్టం. కానీ సత్యమైన ఏదైనా జరుగుతున్నప్పుడు wow, what a wonderful thing, ఈ దినం ఇంత చక్కగా జరిగింది అని చెప్పగలిగింది, అది దైవికమైన ప్రేమ అంటాడు. అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును. That is one of the best. అంటే ఎక్కడ మనకు సమస్యలు వస్తాయి benhur గారు అంటే, when we don't trust each other, there's always a problem. If we can trust one another, will enjoy.
నిజమైన ప్రేమ నమ్ముతుందట, అంతే. ఇక అంతే. He is not like this, that's it, simple. అరే కాదు బాబు, వీడు నమ్మదగిన వాడు కాడు అన్నా కానీ దేవుడు ఏం చేస్తున్నంటే, no, I trust him. What a wonderful love కదా, what a wonderful love. అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. అండ్ లాస్ట్ ఏమంటా అంటే ప్రేమ శాశ్వత కాలము, శాశ్వత కాలం ఉండే ప్రేమ అంటే it is not a temporary love, it is not a time bound love. లేక ఒక పర్పస్, ఒక ప్రాజెక్ట్ లాగా ఈ ప్రాజెక్ట్ అయిపోతే అయిపోయింది, కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నాము. No, it is eternal. That is the true love, that's a true love. ఇక మిగతా ప్రేమలన్నీ లోక సంబంధమైన ప్రేమలు, వాటికి అర్థం లేని ప్రేమలు. అఫ్ కోర్స్ ఈ ప్రేమను ఇంత డీప్గా ఉన్న ఈ అర్థంతో కూడిన ఈ ప్రేమ మనం డెమాన్స్ట్రేట్ చేయగలమా అనే ప్రశ్న వేసుకుంటే కన్నీళ్ళు వస్తాయంతే. We fail utterly, but it's only possible with God. ఆ దేవునితో మనం ఎప్పుడైతే ఆ సహవాసంలోనికి వెళ్తామో, ఎందుకంటే when we are in God and God is in us, then only it is possible.